ఎన్ఆర్ఐ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
నమస్కారాలు, thank you. రెండు గంటల నుంచి మీరు నాతో ఉన్న దానికి మరోసారి ధన్యవాదాలు, thank you చెప్పుకుంటున్నా. ఈరోజు నేను ఎందుకు రావాల్సి వచ్చిందంటే,
కొంచెం
మేము గవర్నమెంట్లో ఉన్నాం, ప్లస్ ఐదేళ్ళు పోరాడిన వ్యక్తిని నేను. మా తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు, లోకేష్ వద్ద నుంచి ప్రతి కార్యకర్త నేను తెలుసు ఎంత కష్టపడ్డానో. వాస్తవమైతే నేను చంద్రబాబు నాయుడు దగ్గర పోతే ఈడ సంతకం పెడతాడు, ఫైల్ కూడా చూడు, సంతకం పెట్టి ఎస్ కన్సర్న్ వాడికి చెప్తాడు, do do this do this అని పెడతాడు. నేను అట్లా పోదలుచుకోలే. నా మీద పోయిన ఐదేళ్ళు దొంగతనము లేనిపోనేటువంటి పెట్టినారు కాబట్టి నేను ఈరోజు ప్రతి సాక్షి సాక్ష్యంతో సహా వాళ్ళ ముందరికి వచ్చేదానికి ఇంత ప్రిపేర్ చేసిన. ఇదొక్కటి లారీల విషయం, ఈ బుక్ ప్రతి ఒక్కటి ఉంది. ఏమన్నారు? స్క్రాప్ అన్నారు, స్క్రాప్ వెహికల్స్. మరి ఇవి స్క్రాప్ వెహికల్స్ కొత్త వెహికల్స్ మీరే చెప్పాలి. అశోక్ లేలాండ్ ఆఫీస్ కూడా ఉంది వెనకల్లా, దయచేసి చూడండి. ప్లస్ ఇక్కడ ఏం చేసినాడంటే మన డిటిసి గారు
పబ్లిక్ ట్రాన్స్పోర్ట్
పబ్లిక్ ప్రాసిక్యూటర్కు ఒక లెటర్ రాశాడు. అయ్యా
చెప్పండి,
దీని గురించి నువ్వేమన్నా ఇది కరెక్టా రాంగా అని చెప్తే
మళ్ళీ చూస్తాను.
పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఏం చేసినారు, సార్ ఇది తప్పు, మీరు చేసేదానికి లేదని చెప్పి ఆయన ఇచ్చినాడు. ఏమే
మళ్ళీ చూస్తాను, లైవ్ పోతా ఉన్నాయని.
అలాంటి టైంలో ఇంకొకటి, ఇది main, on the from one April two thousand seventeen ఈ వెహికల్స్ని మ్యానుఫ్యాక్చర్ కానీ ఏజెంట్ కానీ ఇండియాలో అమ్మకూడదు, will not be sold in India by any manufacturer. ఇండియాలో అమ్మకూడదు.
మళ్ళీ ఇంకోటి ఏమి, బై మిస్టేక్లో వచ్చినా ఈ బండ్లు బయటికే. ఎవరు దీన్ని ఇచ్చేయాలా? ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళు రెన్యువల్ చేయకూడదు. ఏం చేసినారు? అవన్నీ చేసిన వాళ్ళనే వేరే స్టేట్లలో పంజాబు, మద్రాసు ఇక్కడంతా ఏం చేసినారు? పంజాబ్లో ఐదు వేల ఏడు వందల ఆరు బండ్లు పట్టుకొని రిజిస్టర్ చేసిన ఆఫీసర్లందరినీ సస్పెండ్ చేసి జైలుకు పంపించారు.